ఇప్పుడే వల్లోపల్లి పెంచలయ్య స్వామి, దర్శ సుబ్బరాజ, చాటుకొండ గురు, పబ్బతి హజరత్, యాదాల కృష్ణమూర్తి అందరం కలిసి హై స్కూల్లో పటాకులు కాల్చే కాడికి వచ్చినాము. వెనకల్లనే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఊరేగింపుతో వస్తూ ఉన్నది. హై స్కూల్లో పటాకులు కాలుస్తున్నారు, వెనకల్ల వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఊరేగింపుతో వస్తున్నది. ఈ భయంకరమైనటువంటి పటాకుల శబ్దం చూసి అమ్మవారు కూడా స్పీడ్గా పద అని రథాన్ని కదిలించుకొని వస్తున్నది. మా అమ్మవారు హై స్కూల్లోకి వచ్చినది. జన సంతతి విపరీతంగా పెరిగినారు. మేము యాభై మూడు మంది కమిటీ సభ్యులం ఉండినా కూడా ఇంకా ఇరవై ముప్పై మంది ఉంటే గాని సరిపోదురా అనే విధంగా ఉంది. ఈ పటాకుల భయంకరమైన శబ్దానికి పైన ఆకాశంలో తిరుగుతున్న దేవతలు కూడా ఇదేందిరా భూలోకంలో ఇంతటి గ్రామం ఉందే అని తొంగి తొంగి చూసినారు. ఏమి ఆనందపడినారు దేవతలు కూడా. మా కొండపల్లి సుబ్బారావు ఈ ఆనందం తట్టుకోలేక పటాకులు కాల్చి కాడికి పోయి పాములు కాల్చేదాన్ని పట్టుకోవాలని కూడా ఊపుగా ఉన్నాడు పెద్ద ఆనందంతో. సిఐ గారు కూడా చూసి ఆహా ఈ జనము, ఈ కమిటీ, ఈ అమ్మవారి పండగ నేను ఎప్పుడూ చూడలేదు అని ఆయన ఆనందం పట్టలేకుండా ఉన్నాము. చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఇటు ఇది బద్వేలి బద్వేల్లోనా లేక ప్రొద్దుటూరులోనా లేక మైసూరులోనా అనేటట్టు ఉన్నది. ఆహా మైసూరు ప్రొద్దుటూరు నుంచి బద్వేలుకి అమ్మవారు ఏమన్నా వచ్చి ఈ ధన ఈ జన సందో జన సందేహము, ఈ పటాకుల శబ్దము, ఈ అమ్మవారి కళాంశము ఏమి ఉంది ఏమి ఉంది చూసేదానికి ఆనందంగా ఉంది. అక్కడ సీతారామ కళ్యాణ్ సిఐ గారు కూడా బద్వేల్లో ఇంత చిన్న గ్రామంలో ప్రొద్దుటూరు మైసూరు మాదిరి చేస్తారని నేను అనుకోలేదు, దాన్ని మించి చేస్తున్నాడని సిఐ గారు కూడా చాలా చాలా సంతోషంతో ఆనందం పట్టలేకున్నాడు. సిఐ గారు మాకు బ్రహ్మాండంగా మేము అడుగుతాండగానే పోలీసులను బందోబస్తుని పెట్టి ఈ పది రోజులు అమ్మవారి శాలకు వచ్చి చూసి ఈ పటాకుల శబ్దము ఈ నుంచి ప్రొద్దుటూరు వినపన్నే ఆశ్చర్యం లేదు. ఈ ఆనందం పట్టక లేక కొండపల్లి సుబ్బారావు పంచె కట్టుకొని ఆ పటాకుల్లేకి దూరినాడు. మా ప్రెసిడెంట్ గారు కనరాలేదే అని నెంబర్లందరము ఆశ్చర్యంగా చూసినాము. లాస్ట్కు చూస్తే ఆ పొగలో నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి మాదిరి ముందుకొచ్చి చాలా చాలా సంతోషపడినాడు. ఆయన్ని చూసి సిఐ గారు కూడా చాలా సంతోషపడినాడు. ఈ వాతావరణం ఎలా ఉందంటే సీతారామ కళ్యాణం చూసేటప్పుడు చూసిన వారికి పుణ్యం, చూడని వారికి పాపం అని ఒక చరిత్ర ఉంది. వింటే రామాయణమే వినాలి, చూస్తే భారతమే వినాలనే చరిత్ర కూడా ఉంది. ఈ విధంగా బద్వేల్లో దాదాపు పదివేల మందికి జనము తగ్గకుండా అమ్మవారి ఎంతమడి రాత్రి నలుమూల నాలుగు వీధుల్లో నెల్లూరు రోడ్డు సిద్ధార్థ ఊర్లో అమ్మవారిశాల వీధి జనాలు పట్టకుండా గుంతకల్లు బ్యాండు, ఆ నుంచి కేరళ బ్యాండు, ఆ నుంచి పోతే కులుకు భజన, డీజే, జనము పట్టకుండా ఉంది. ఈ సమయంలో వర్షం పడినా కూడా కిందికి నీళ్లు కారేటట్టు లేవు, అవి పై పైనే ఎగిరిపోయేటట్టుంది. ఆహా పండగంటే బద్వేలు.
వాటి రోజున మన హై స్కూల్లో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి పటాకుల బాణాసంచతో మనతో రన్నింగ్ కామెంటరీ ఇచ్చేందుకు మొట్టమొదటిసారిగా బద్వేల్ ఆర్యవైశ్య ఉపాధ్యక్షుడు యాదాల కృష్ణమూర్తి, ఆయన పేరు yk murthy gold గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఎట్లా పేలుతున్నాయి పటాకులు ఇవాళ?
పటాకులు చెప్పేదానికే లేదు, అతి భయంకరమైన శబ్దాలు, నాగుబాములు, ఆటం బాంబులు, పూల చెట్లు ఆకాశాన్ని అంబరిస్తున్నాయి.
అంటే అంటే ఇప్పుడు ఇక్కడ పాము పేలుతుంది, మీ అధ్యక్షుడు ఎక్కడున్నాడని?
మా అధ్యక్షుడు ఇప్పుడు పాము పేలే కాడికి పోయిండు, ఆయన ఆనందం పట్టలేక. ఈ ఈ ఆనందాన్ని చూసి పైనుంచి దేవతలు కూడా ఒకటేమైనా చూస్తూ ఉన్నారు. చూసి మా చెల్లెలు అమ్మవారు ఎంత కలగా ఉన్నదని ఆ ఎనిమిది మంది అష్టలక్ష్మిలు మా అమ్మవారిని దీవించి బద్వేలు ప్రజల అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఉండి ఈ గౌరవ అధ్యక్షులు కూడా సెంటర్కి వచ్చినాడు. అంత లోపల సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వచ్చినారు. సిఐ గారితో, సార్ ఎలా జరుగుతున్నది పండగ, చాలా బాగా జరుగుతున్నది అని మాట్లాడబోయే లోపల మా అధ్యక్షుడు కొండపల్లి సుబ్బారావు గారు కూడా వచ్చినారు. ఈ సంవత్సరం ఎన్నడూ పెట్టలేదు, ఎన్నడూ పెట్టని విధంగా కేరళ బ్యాండ్ అదే పనిగా మా అధ్యక్షుడు కేరళకు పోయి స్పెషల్ డ్రమ్స్ పార్టీని తీసుకొని వచ్చినాడు. ఆ దాని ఎంటమ్మడి మళ్ళీ గుంతకల్ బ్యాండు, దాని ఎంటమ్మడి డీజే, దాని ఎంటమ్మడి కోలాటము. సెంటర్ నుంచి Nellore road Shiva petrol bunk దాకా ఇది జనము కాదు, అమోఘంగా ఉంది. నేరుగా స్వామి అక్కడి నుంచి పైకి వచ్చినాడు. పద్మావతి మెడికల్ స్టోర్ యజమాని దర్శా సుబ్బరాజ అంగటి కాడ టర్నింగ్ తిరగాలి దేవుడు. ఆ సమయంలో నేను ఈ సంవత్సరం అమ్మవారిశాలకు ఉపాధ్యక్షులుగా అయిన సందర్భంగా భార్యాభర్తలు అమ్మవారికి టెంకాయ తాంబూలము సమర్పించి ఆనందముతో భార్యాభర్తలు ఇద్దరు బిస్కెట్ ప్యాకెట్లు చాలా మందికి పంచినారు. పంచి అమ్మవారి వెంటబడి మళ్ళా సెంటర్కు పోయి సిద్ధోటం రోడ్డు పోయి మైదుకూరు రోడ్డుకు వచ్చి అమ్మవారిని అంగటికాడికి వస్తా ఉండగానే ఈ సంవత్సరం ఉపాధ్యక్షులైన ఆనందము పట్టలేక భార్యాభర్తలు ఇద్దరు అమ్మవారికి కాయ తాంబూలం ఇచ్చి ఈ ఆనందం చాలదని ఇరువురు కలిసి బిస్కెట్ ప్యాకెట్లు చాలా మందికి ఇచ్చినారు. అది కాకుండా అంత లోపల గుర్రం వచ్చినది. గుర్రం మీదకి ఉపాధ్యక్షులైనటువంటి సుబ్బరాజ ఎక్కి బాగా సుమారుగా స్వారీ చేసి ఆనందంతో మళ్ళీ ఈ దేవుణ్ణి తిప్పి నెల్లూరు రోడ్డుకి పోయినది. అక్కడ కూడా ఆదరాభిమానాల.